ఇంత సడన్ గా చెబితే ఎలాగండి? ఇప్పుడు ఎక్కడే తొక్కాము బాబు? One second.
ఏంటంకుల్?
ఇప్పుడే బ్యాంక్ చైర్మన్ గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఏమని?
కొంచెం ఇలా రండి. వాళ్ళు మన ఫ్యాక్టరీకి ఫర్దర్గా ఇవ్వాల్సిన లోన్స్ రిఫ్యూజ్ చేస్తున్నారు.
కారణం?
నాన్నగారు చనిపోయిన తర్వాత ఇప్పుడున్న మేనేజ్మెంట్ మీద మాకు నమ్మకం లేదంటున్నారు.
ఐసి, నేను వెళ్ళి పర్సనల్గా కలుస్తాను, మీరేం వరీ అవ్వకండి.
I'm sorry Suresh, మీరెంత చెప్పినా నన్ను కన్విన్స్ చేయలేరు. మాకుండే క్యాల్కులేషన్స్, భయాలు మాకుంటాయి. మీ నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. ఆల్రెడీ మీ ఫ్యాక్టరీకి ఇచ్చే లోన్స్ని ఫ్రీ చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
Sir, please try to understand my position. Raw material supply అయిపోతుంది, మిషన్స్ మూలపడతాయి, వర్కర్స్ పనిలేని వాళ్ళు అవుతారు. వాళ్ళకి జీతాలు చెల్లించుకోలేక మేము ఇంకా అప్పుల్లో కూరుకుపోవాల్సి వస్తుంది.
అది నీ ప్రాబ్లం సురేష్. ఒక జాతీయ బ్యాంకుకి అధికారిగా ప్రజల డబ్బుని అడిగిన వాడికల్లా అడ్డదిడ్డంగా పంచుకుపోవడానికి ఇది నా గ్రాండ్ ఫాదర్ సొత్తేం కాదే.
<laughs> Fantastic sir. ప్రజల డబ్బుని మీరు ఎలా రక్షిస్తున్నారో ప్రతిరోజు మేము పేపర్లో చదువుతూనే ఉన్నాం. ఆ ప్రజలు దాచుకునే డబ్బుని హర్షద్ మెహతా లాంటి అవకాశవాదులకి హవాలా.
Stop it Suresh, మీరు చాలా డ్యామేజింగ్గా మాట్లాడుతున్నారు. మీరు అడగైనా డబ్బులు ఇవ్వడానికి ఇదేమన్నా మార్వాడి దుకాణం అనుకుంటున్నారా, ధర్మ సత్రం అనుకుంటున్నారా?
మీ కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలడానికి మేము అడుక్కు తినేవాళ్ళం కాదు. మీ అవసరం మాకెంతుందో మా అవసరం మీకు అంతే ఉంది.
అలా అని చెప్పి ఎల్బోర్డులు నడిపే ఫ్యాక్టరీకి లోన్స్ ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము.
సార్, మీరు చాలా ఇన్సల్టింగ్గా మాట్లాడుతున్నారు.
ఇది ఇన్సల్టింగ్ కాదు మిస్టర్ సురేష్. మీ నాన్నగారికి అవసాన దశలో మతి భ్రమించినట్లుంది. అందుకే ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ ని నీలాంటి ఆవేశపరుడికి చదువు సంధ్యాలని ఒక ఆడపిల్లకి అప్పగించారు. He behave like mad cap.
That's enough. మా నాన్నగారి గురించి కానీ మా కుటుంబం గురించి కానీ ఇంకొక మాట మాట్లాడితే మీకు మర్యాద దక్కదు.
అంత ఆత్మాభిమానం కలవాడివైతే ఫ్రెష్ లోన్స్ మాట్లాడించి పాత బాకీ తీర్చు.
మీరు కమిట్ అయిన లోన్ ఇవ్వనప్పుడు పాత బ్యాలెన్స్ ఆనర్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
మిస్టర్ సురేష్, బిజినెస్ మేనేజ్మెంట్లో మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తుండొచ్చు, కానీ మా బ్యాంక్ మేనేజ్మెంట్ గురించి మీకు తెలియదు. కావాలనుకుంటే చట్టరీత్యా మీ ఫ్యాక్టరీని వేలం వేయించగలం, మూయించగలం.
అలాంటి పరిస్థితే వస్తే మిమ్మల్ని ఎదుర్కోగల చేవా దమ్ము నాకు ఉంది. మీరు ఫ్యాక్టరీని మూయిస్తాననగానే అదిరిపడ్డానికి నేనేమి రూల్స్ రెగ్యులేషన్స్ తెలియని ఇగ్నోరెంట్ని కాను. ఒక సమర్థ